శ్రీమాత్రే నమః. అందరికీ భగవద్గీతా జయంతి శుభాకాంక్షలు. మనిషి జీవితమే ఒక కురుక్షేత్రం. ప్రతిరోజు మనసులో ఏదో ఒక యుద్ధం, భయం, ఆవేదన, అయోమయం. నాడు అర్జునుడికి వచ్చిన సందేహమే నేడు ప్రతి ఒక్కరికి ఉన్నది. ఏది ధర్మం, ఏది పాపం, మనం ఏం చేయాలి, ఏది చేయకూడదు. అందుకే సాక్షాత్తు ఆ పరమాత్ముడు మానవాళికి అందించినటువంటి అద్భుత వరం శ్రీమద్ భగవద్గీత. ఈ గీతా జయంతి నాడు గీతాసారాన్ని పంచమవేద సాక్షిగా ఐదు ప్రధానమైనటువంటి శ్లోకాలతో ఐదు అంశాలలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి అంశం పరమాత్మ మొదటి అధ్యాయంలో చెప్పినటువంటి అంశం ఆత్మ నిత్యం, మరణం లేదు. అర్జునుడి యొక్క నిర్వేదానికి కారణం, బాధకు కారణం ఎదురుగా ఉన్నటువంటి శరీరములు. వీరంతా కూడా నా బంధువులు, మా తాతగారు భీష్ముడు, మా తాతగారు, మా గురువులు, నా తమ్ముళ్ళు, మా అన్నలు, వీరందరినీ కూడా చంపి రక్తపు కూడు నేను స్వీకరించాలా? అది అవసరమా? దీనికన్నా కూడా భిక్షా అన్నాన్ని తీసుకుని జీవించడం మేలు కదా అంటాడు. కానీ పరమాత్మ అంటూ ఉన్నాడు, ఎదురుగా ఉన్నటువంటి శరీరాన్ని చూడకు, దాని వెనుకున్నటువంటి ఆత్మను చూడు. నీ యొక్క ప్రధానమైనటువంటి దృష్టి ఆత్మ మూల వస్తువు మీద ఉండాలి, కానీ పైన ఉన్నటువంటి శరీరం మీద కూడా కా ఉండకూడదు అంటూ పరమాత్మ మొట్టమొదటిలోనే శాశ్వతత్వాన్ని చెబుతూ ఉన్నాడు. నీవు కూడా ఈ శరీరము కాదు, ఆత్మవు. ఆత్మతత్వాన్ని మొట్టమొదటిగా చెప్పి ఏది నిన్ను భయం కల్పిస్తుందో దాన్ని తీసివేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే మొట్టమొదటిగా మనం ఏం చెప్తున్నాడు, ఏ విషయం నీకు భయం కలిగిస్తుందో దాన్ని పరిశీలించు అని చెబుతూ ఉన్నాడు మొట్టమొదటి అధ్యాయంలోని పరమాత్మ. సాంఖ్యయోగం అంతా కూడా ఇదే కదండి. మనల్ని భయపెట్టబట్టే మనం పని చేయకుండా ఆగిపోతాం కదా. ఆ భయం నీకు దేనివల్ల వస్తుందో దాన్ని నిలబడి పరిశీలించు అని పరమాత్మ మనకు సూచిస్తూ ఉన్నాడు. అలా చేయడం ద్వారా నీవు మరణ భయాన్ని కూడా జయించగలుగుతావు, అంతే కదా. ఈ శరీరానికి ఏమైనా గాయమవుతుందేమో అన్న భయంతో కదా సపోజ్ డ్రైవింగ్ చేయడం మనం అనేసేది. అది శరీరమే శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు పడిపోయేదే. పడిపోయేది ఎలాగో పడిపోతుంది. పడిపోయే దాని గురించి ఆలోచించుకుంటూ ఎప్పుడూ దిగులు పెట్టుకుంటూ కూర్చుంటే అసలు ఈ శరీరం వచ్చినందుకు ఉపయోగం లేకుండా పోతుంది కదా. దీనిని ఇప్పుడు బాగా వినియోగించుకుంటే అసలు ఈ శరీరం మళ్ళీ పొందాల్సిన అవసరం లేకుండా శాశ్వతమైనటువంటి ఆనంద స్థితిని పొందుతాము కదా. అది పరమాత్మ చెప్పేటువంటి పరమాద్భుతమైనటువంటి విషయము. కాబట్టి ఆత్మను ఆయుధాలు తాకలేవు. నైనం ఛిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నా శోషయతి మారుతః అని మొట్టమొదటి అధ్యాయం నుండి చెబుతాడు. ఆత్మను అగ్ని కాల్చలేదయా, నీరు తడపలేదు, వాయువు ఆర్పలేదు, నీ శరీరానికి మాత్రమే మరణం ఉంది. ఆత్మ శాశ్వతం, సత్యము, నిత్యము. నీవు ఆత్మస్వరూపుడివి, ధైర్యంగా ఉండు, దేన్నైనా ఎదుర్కో అని చెబుతూ ఉన్నాడు. ఇంత గొప్ప మోటివేషన్ ఎవడైనా ఇస్తాడండి? ఇది మత గ్రంథం అని పక్కకు పెడుతున్నారు. ఇది మత గ్రంథము కాదు, మోటివేషన్ ఇచ్చేటువంటి గొప్ప ధర్మ గ్రంథము. ఇక రెండవ ముఖ్యమైనటువంటి విషయము, కర్మ చెయ్యి, ఫలితాన్ని ఆశించకు అంటూ ఉన్నాడు. మనశ్శాంతికి అసలైనటువంటి సూత్రం ఇదండి. నేను నిన్ననే చెప్పాను దీని గురించి చాలా డెప్త్గా వివరిస్తూ. పని చేయడం వరకే నీకు బాధ్యత ఉంటుంది అంటూ ఉన్నాడు పరమాత్మ. ఫలితాన్ని నిర్ణయించేదోడు పరమాత్మయే. కాబట్టి నీ పనిని నువ్వు చేసుకో, అంతే. ఎప్పుడూ ఫలితం గురించి ఆలోచించుకుంటూ పని చేయకుండా కూర్చుంటే నువ్వు ఏ పనిని కూడా దేనిని కూడా సాధించలేవు. అలాగని అకర్మణి అంటాడు చివరిలో. అంటే తప్పుడు పనులు చేసి దాని ఫలితం గురించి ఆలోచించకూడదు అని ఆలోచించకూడదు అని తప్పుడు పనులు చేయకూడదు. సత్కర్మలు, ధర్మం ఏం చెప్పింది అది చెయ్యి, ఫలితం గురించి ఆలోచించకు. దానిలో నువ్వు గెలిచావా నీకు ఫలితం అనుభవించాలంటే అనుభవిస్తుంది, లేదా అనుభవమైనా వస్తుంది కదా. ఆ పని చేసినందుకు నీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. కాబట్టి నీ పనిని నువ్వు చెయ్యి అంటూ ఉన్నాడు. మూడవది, పని చేశావు, పనిలో విజయం సాధించినందుకు పొంగిపోకు, ఓడిపోయినందుకు కృంగిపోకు. తమ సమత్వాన్ని, స్థితప్రజ్ఞతను అలవరుచుకో. జీవితంలో గెలుపోటములు సహజం, వాటిని స్వీకరించడం నేర్చుకో. సుఖదుఖే సమేకృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్యసి అంటూ ఉన్నాడు. అప్పుడు నీవు రెండింటిని సమానంగా తీసుకుంటే ఎలాంటి పాపము నీకు రాదు. సహజంగా కర్మ చేశావంటే దాని ఫలితం వస్తుంది. పుణ్యకర్మ అయితే పుణ్య ఫలితము, పాపకర్మ అయితే పాప ఫలితము. ఈ రెండింటిని అనుభవించడానికి మళ్ళీ జన్మ ఎత్తాలి. అలా కాకుండా నువ్వు రెండింటిని కూడా సమానంగా తీసుకున్నావు అనుకోండి, పుణ్యం చేసినా పాపం చేసినా ఇది నాకు సంబంధం లేదు, పరమాత్మ నా చేత ఈ కర్మ చేయించినాడు అని ఆ ఫలితంతో సంబంధం లేకుండా ఎప్పుడైతే నువ్వు జీవించడం మొదలుపెట్టావో ఆ రెండు నీకు అంటవు. ఎలాంటి పాపము నిన్ను అంటదు, కర్మ ఫలము అంటదు. కాబట్టి ఎలాంటి బాధ కూడా నీకు ఉండదు అని పరమాత్మ అద్భుతమైనటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నాడు. జయమైనా సరే, లాభమైనా సరే, అపజయమైనా సరే, నష్టమైనా సరే సమానంగా చూసుకో. అప్పుడే జీవితం అనేది సౌఖ్యంగా ఉంటుందని నిత్యము సుఖంగా ఎలా ఉండాలో చెప్పినటువంటి గొప్ప గ్రంథం అండి భగవద్గీత. ఇక నాలుగవది చాలా అద్భుతమైనటువంటి విషయం, కోపమే నరకము అని యాంగర్ మేనేజ్మెంట్ గురించి చెప్పినటువంటి మహాద్భుతమైనటువంటి గ్రంథం అండి ఇది. మనిషి పతనానికి కారణం కోపం అండి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములలో మొట్టమొదటి కామమే మిగతా వాటన్నింటికి కూడా కా ప్రధానమైనటువంటి కారణం. క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి అంటూ ఉన్నాడు. కాబట్టి నేను కోరిక కోరుకున్నావు అనుకోండి, అది తీరితే ఒక విధంగా ఆనందం పొందుతావు ఆ క్షణం. తీరలేదనుకోండి కోపం వస్తుంది. కోపం వస్తే ఏమవుతుందో తెలుసా అండి? మతిమరుపు వస్తుంది. ఆ కోపంలో ఇంద్రియాలు, శరీరం అనేది ఊకి కంపించిపోతూ ఉంటాయి. బుద్ధి పని చేయదు, మతిమరుపు వస్తుంది. మంచి చెడు, ఎదుట ఉన్నవాడు తండ్రా, గురువా, ఆడపిల్ల, బిడ్డ ఎవరు అనేది చూడరు. విచక్షణ రహితంగా ప్రవర్తిస్తూ ఉంటావు. విచక్షణ కోల్పోయినటువంటి మనిషి తనను తాను నాశనం చేసుకుంటాడు. కాబట్టి ఈ సృష్టిలో మనిషిని నాశనం చేసేవాడు ఎవడు లేడు. తన కోపమే తన శత్రువు అంటారు కదా మనకు. కాబట్టి కోపాన్ని వదులు. కోపాన్ని వదిలిన వాడు ఈ జీవి ఈ యొక్క సృష్టిలో ఏదైనా సాధించగలుగుతాడు అని పరమాద్భుతమైనటువంటి విషయాన్ని, ప్రపంచాన్ని గెలిచేటువంటి అద్భుత రహస్యాన్ని చెప్పినారండి పరమాత్మ. కాబట్టి కోపాన్ని వదలము అని నాలుగవైనటువంటి ముఖ్య విషయాన్ని చెప్పినాడు. ఇక చివరిది, ఇవేమీ నేను చేయలేను స్వామి, సుఖదుఖాల యందు సమత్వాన్ని పొందలేను, ఎదుటి శరీరంలో ఆత్మను చూడలేను, కోపాన్ని అదుపులో పెట్టుకోలేను, మరి ఏం చేయాలి? కర్మను కూడా ఫలితాన్ని ఆశించకుండా చేయలేకపోతున్నాను, నా వల్ల అవ్వటం లేదు, జీవితంలో ఇప్పటికే చాలా దూరం వచ్చేసాను, నన్ను ఏమి చేయను అంటే అప్పుడు చివరిగా అద్భుతమైన విషయాన్ని చెప్పినాడండి. అన్ని దారులు మూసుకుపోయినప్పుడు, దిక్కు తోచనప్పుడు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అంటూ ఉన్నాడు. సర్వధర్మాలను వదిలివేయి. సర్వధర్మాలను వదిలేయి అంటే అన్ని పనులను కూడా నాకు వదిలేయి. అంటే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అన్నం తిన్నావు శ్రీకృష్ణ అర్పణమస్తు, నిద్రపోయావు శ్రీకృష్ణ అర్పణమస్తు, నిద్ర మేల్కొన్నావు శ్రీకృష్ణ అర్పణమస్తు, ఆఫీస్లో పనిచేస్తావు శ్రీకృష్ణ అర్పణమస్తు. అలా సర్వధర్మాలను వదిలేయి. నీకు ఏం చేయాలో తెలియదు, ఏం చేస్తున్నావు ధర్మం అధర్మం తెలియనప్పుడు నీకు తెలిసినటువంటి పని నీ మనసు ఖచ్చితంగా ధర్మం అయితే అది చేయనిస్తుంది, అధర్మం అయితే చేయనియదు కదా. నీ మనసు ధర్మము అని చెప్పినటువంటి పనిని చేస్తూ వెళ్ళు. ఆ ప్రతి పనిని ఈశ్వరు ఈశ్వరునికి అర్పించివేయి. సర్వధర్మాన్ని పరిత్యజ్య, ధర్మాలను వదిలంటే పక్కకు పడేసి నిద్రపోమని కాదు, నీ పనిని చేసుకుంటూ వాటిని సర్వము కూడా ఈశ్వరునికి వదిలేయి. మామేకం శరణం వ్రజ, ఈశ్వరుడే సర్వమును కూడా నడిపిస్తున్నానని నమ్ము. అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచ. అలా ఎవడైతే అన్ని పనులను కూడా నా యొక్క ప్రసాదంగా భావించి ఆ యొక్క ఫలితాన్ని కూడా నాకే అర్పించి వేస్తున్నాడో వాడికి మోక్షాన్ని అంటే అన్ని యొక్క కర్మల నుంచి విముక్తిని ఇచ్చి ఎల్లప్పుడూ ఆనందాన్ని నేనే ఇస్తాను అంటూ ఉన్నాడు. శరణాగతి, శరణాగతి, శరణాగతి. నీవే తప్ప ఇతఃపరం మెరుగను అన్నట్లుగా పరమేశ్వర నాకు నీవు తప్ప మరొకటి తెలియదయ్యా, అన్నీ నీకే అర్పించి వేస్తున్నాను. నేను మంచి చేస్తున్నాను, చెడు చేస్తున్నాను నాకు తెలియదు. చెడు చేస్తే ఆ చెడుల వైపు వెళ్లకుండా మంచి వైపు మాత్రమే నా మనసు వెళ్ళేలాగా కాపాడు స్వామి అని ఆ స్వామి పాదాలు పట్టుకుని ఆ స్వామి పాదాలు ధ్యానిస్తూ మన పనులు మనం చేసుకుంటే ఆయనే చేసుకుంటాడు. జీవితంలో దేని గురించి ఆలోచించవలసినటువంటి అవసరం లేదు, దుఃఖించవలసినటువంటి అవసరం లేదు. ఈశ్వరుణ్ణి శరణు వేడు. ఈశ్వరుణ్ణి శరణు వేడిన వారికి ఈ లోకంలో మోక్షమే తప్ప మరొక బాధ అనేది ఉండదు అని పరమాద్భుతమైనటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నాడు. కాబట్టి bhagavad gita చదవడం కళ్ళతో చూడడం కాదు, ఆచరణతో జీవించడం. ఎవడైతే యోగీశ్వరుడైనటువంటి కృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే గాంధీవధారి అయినటువంటి అర్జునుడు ఉంటాడో, ఎక్కడ యోగీశ్వరుడైన కృష్ణుడు ఉంటాడో, ఎక్కడ గాంధీవధారి అయినటువంటి అర్జునుడు ఉంటాడో అక్కడ విజయం తథ్యం. అంటే ఏంటంటే ఎక్కడ యోగీశ్వర కృష్ణుడు ఎత్ర పార్థో ధనుర్ధర అంటే ఏమిటి? ఎవడు తన ఇంద్రియాలు అనేటువంటి గుర్రములను శ్రీకృష్ణ పరమాత్మ అనేటువంటి రథసారథికి అప్పగించి వేస్తాడో వాడు తన గమ్యమైనటువంటి మోక్షాన్ని చేరుకొని తీరతాడు అని అర్థం. అర్జునుడు అంటే మన మన ఆత్మ, మన ఆత్మయే అర్జునుడు, నరుడు అంటారు ఆయన్ని. నారాయణునికి ఆయన శరణన్నాడు. ఆయన ఇంద్రియాలు అనేటువంటి గుర్రాలను పట్టుకొని వెళ్ళి తీసుకొని మోక్షం అనేటువంటి ద్వారం దగ్గర నిలబెడతాడండి. అది అసలైనటువంటి తత్వం, అది అసలైనటువంటి తత్వము. కాబట్టి భగవద్గీతను నిత్యము కూడా అనుసంధానం చేసుకుంటూ ఎవడైతే జీవితాన్ని గడుపుతాడో అతడికి జీవితంలో సర్వము లభిస్తాయి, తుదకు మోక్షం కూడా లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ప్రతినిత్యము భగవద్గీతలోని ఒక్క శ్లోకాన్నైనా భగవద్గీత కించిత గీత గంగాజరల కనికాపీత అని సాక్షాత్ శంకరులే చెప్పినారు కదా. భగవద్గీతలోని ఒక్క శ్లోకాన్ని ప్రతిరోజు అర్థంతో సహా తెలుసుకొని ఆచరించే ప్రయత్నం చేస్తే అతడు మోక్షాన్ని పొందుతాడు. గంగాజలాన్ని తాగినటువంటి పరపు పరిపూర్ణమైనటువంటి స్థితిని, గంగాజలం ఏ విధంగా స్నాన మాత్రమే చేత, స్మరణ మాత్రమే చేత ముక్తినిస్తుందో ఆ విధంగా భగవద్గీత కూడా ముక్తిని ఇస్తుంది అని స్వయంగా శంకరాచార్యుల వారు చెప్పినటువంటి విషయము. కాబట్టి ఈ ఐదు అద్భుతమైనటువంటి విషయాలను మనసులో పెట్టుకుంటే నీవు శరీరం కాదు, నీవు చేసేటువంటి ఫలితాన్ని కాకుండా కర్మను శ్రద్ధగా చెయ్యి, కర్మ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి చెయ్యి, ఫలితం మీద కాకుండా కర్మ మీద శ్రద్ధ పెట్టి చెయ్యి. కోపాన్ని విసర్జించండి. అన్ని విధాలుగా క్రోధమే అన్ని యొక్క సమస్యలకు కూడా కారణం. అదేవిధంగా స్థితప్రజ్ఞత, లాభము యందు నష్టము యందు సుఖము యందు దుఃఖము యందు సమమైనటువంటి స్థితిని కలిగి ఉండు. చిట్ట చివరిది పరమాత్మయే సర్వము అని సర్వధర్మాన్ పరిత్యజ్య అన్నీ కూడా ఆయన పాదములకు అర్పించి వేసి శరణాగతి పొందు. ఈ ఐదు విషయాలను కూడా ప్రధానమైనటువంటి విధంగా ఏడు వందల శ్లోకాలను పరమాత్మ చెప్పడం జరిగినది. అంతేకాదు పూజ ఏ విధంగా చేసుకోవాలి ఇవన్నీ కూడా చెప్పడం జరిగినది కదా. ప్రధానమైనటువంటి విషయాలను చెప్పడం జరిగింది. వీటిని తెలుసుకుని ఆచరణలో పెట్టుకుంటే జీవితం అతి కొద్ది సమయంలోనే మరొక మలుపు తిరుగుతుంది. అందరూ కూడా భగవద్గీతను ఆ విధంగా ఆచరించి ఆ యొక్క గీతా మార్గంలో పయనించాలని మనసారా కోరుకుంటూ గీతా జయంతి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.